మన గుంటూరు కలెక్టర్ కార్యాలయాల ముందు PPP పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం ఈ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేయటం, భావి భారత డాక్టర్లకి, అందులో దళిత, గిరిజన, మైనారిటీ, ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయటంగా CPI పార్టీ భావిస్తుంది. గత ఎన్నికల ముందు జీవో నెంబర్ 107, 108ని రద్దు చేయాలని నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా పదే పదే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ అధికారం వచ్చిన వెంటనే ఆ రెంటిని రద్దు చేస్తామని చెప్పారు. కానీ అధికారం వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీల్లో 10 కాలేజీల్ని ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయటం అతి దారుణమైన, రాజ్యాంగ వ్యతిరేక, ప్రజలకు ఇచ్చిన మాటకి తిరోగమన చర్య. దీని నుండి వెంటనే ప్రభుత్వం వెనక్కి రావాలి. ఈ పీపీపీల పేరుతో ఇచ్చిన జీవోని ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వ పరంగానే ఈ కాలేజీల్ని కొనసాగించాలి. అలా చేయకపోతే ప్రభుత్వం ఈ అంశంలో పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళేదాకా CPI ప్రజా సంఘాలు ఈ అంశాన్ని నమ్మినటువంటి అన్ని వర్గాల ప్రజలతో తీవ్రమైనటువంటి ఆందోళనకి పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.